Welcome to MASS T V. Kakinada city మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ప్రజల హృదయాల్లో ఉంటారని వైఎస్ఆర్సీపీ పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న పేర్కొన్నారు. సోమవారం కాకినాడ వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో ద్వారంపూడి జన్మదిన వేడుకలను పార్టీ నాయకులు, కార్యకర్తల సమక్షంలో కేకులు కట్ చేసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వైఎస్ఆర్ జన్మదిన రోజునే ద్వారంపూడి జన్మదిన వేడుకలు జరుపుకోవడం సంతోషంగా ఉందన్నారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ కమిటీ మాజీ చైర్మన్ పసుపులేటి వెంకటలక్ష్మి, బెండా విష్ణు, విద్యాసాగర్ తదితరులు పాల్గొన్నారు.
లాంగ్ ద్వారంపూడి, లాంగ్ ద్వారంపూడి, లాంగ్ ద్వారంపూడి. ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారి నాయకత్వం.
నమస్కారం. ఈరోజు మన వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ఇక్కడ భారీ ఎత్తున మన నాయకులు, కార్యకర్తలు, అదేవిధంగా వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులు, మన ఎమ్మెల్యే గారి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి అభిమానులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పార్టిసిపేట్ చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. నిజంగా చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే మన డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పుట్టినరోజునే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా పుట్టడం నిజంగా చాలా అదృష్టమని తెలియజేసుకోవాలి. ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి గారికి ఎటువంటి జాలి గుణం అయితే ఉందో, ఎటువంటి సేవా దృక్పథం అయితే ఉందో, అదే విధంగా మన ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా పుణికిపుచ్చుకుని ప్రతి కార్యక్రమం కూడా పేదల సంక్షేమం కోసం, పేదల అభివృద్ధి కోసం మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు చేయడం జరిగింది. ఈ రోజు చూసుకున్నట్లయితే రాజశేఖర్ రెడ్డి గారు ఎలాగైతే ప్రతి పేదవాడి గుండెల్లో ఉన్నారో అదే విధంగా మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కూడా కాకినాడలో ఉన్న ప్రతి ఒక్కరి గుండెల్లో కూడా ఉన్నారని తెలియజేసుకున్నాం. ఎందుకంటే ప్రతి గత ఐదు సంవత్సరాలు చూసుకున్నట్లయితే కాకినాడ అభివృద్ధి ఎలా చేశారో మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ కూడా తెలుసు తెలిసిన విషయం. ప్రతి ఒక్కరూ కూడా ఎంతో ఆనందంగా రిసీవ్ చేసుకోవడం జరిగింది. మరి కాకినాడ పట్టణ ప్రజలందరి తరఫున కూడా మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి జన్మది జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున కూడా మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, ఆ దేవుడి ఆశీస్సులతో కుటుంబ సమేతంగా ఎప్పుడూ సంతోషంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే ఎమ్మెల్యే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు బాగుంటే అందరూ బాగుంటారు అని మరొకసారి తెలియజేసుకుంటూ, మన మీడియా మిత్రులకు కూడా విచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.